Hello friends, welcome to my channel. ఈరోజు మనం నిన్న తెచ్చాం కదండి, ఆ మొక్కలు నాటేద్దాం. ఇలా మట్టి తయారు చేస్తున్నామండి. దీంట్లో మట్టి, Epsom salt, mustard cake, cocopeat, bone meal powder, ఇప్పుడు వేస్తున్నారు కానీ bone meal powder, vermicompost, ఇలా అన్నీ వేసేసిందండి ప్రపోర్షన్స్లో. మా మమ్మీకి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. సో అన్నీ వేసింది. ఎప్సమ్ సాల్ట్ మెగ్నీషియం కోసం అండి, దానివల్ల పువ్వులు బాగా పూస్తాయి. ఇప్పుడు వేసేది కోకోపీట్. మనకి మట్టి టైట్ కాకుండా లూజ్గా ఉంటుంది, దానివల్ల మనకి వేర్లు బాగా కిందకి వెళ్ళి మొక్కలు బాగా పెరుగుతాయి. బోన్ మిల్ పౌడర్ పువ్వులు బాగా రావడానికి, వెర్మి కంపోస్ట్ బలానికి, ఇలా అన్నీ ఒక సర్టెన్ ప్రపోర్షన్స్ ఉంటాయి కదండి, అలా కలిపేసుకున్నాం. మార్నింగ్ మార్నింగే చేస్తున్నాం ఇది, అందుకే నేను వచ్చేసరికి మా మమ్మీ ఆల్రెడీ సగం చేసేసింది. ఇప్పుడు మొత్తం ఆ మిక్చర్స్ అన్నీ కలిసేలా ఇలా మిక్స్ చేసేసుకుందాం మట్టిని. ఇలా మనకి నర్సరీ నుంచి తెచ్చామండి మట్టి. ఇలా ఉంది, గట్లు గట్లుగా ఉంది కొంచెం. అలా మంచిగా మనం నీట్గా చిదిపేసుకోవాలి. అలా మనకి మొత్తం మట్టి అంతా ఆ మస్టర్డ్ కేక్ పౌడర్, ఇది కేక్ చెప్పాను కదండి మస్టర్డ్ కేక్ అని చెప్పి, అది కనిపిస్తుంది చూడండి వైట్ ఎల్లో కలర్లో, అది మస్టర్డ్ కేక్ పౌడర్ అనమాట. దానివల్ల పువ్వులు బాగా పూస్తాయి, బడ్స్ అవన్నీ నిలుస్తాయి. సో మనకి మొక్కకి కావలసినదంతా మనం మట్టి కలుపుకున్నప్పుడు ఇచ్చేయాలి. అప్పుడు మనకి మొక్కలు హెల్తీగా ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది. ఇది ఓన్లీ ఫ్లవర్స్కే కాదండి, మామూలుగా మనకి ఫ్రూట్స్ కూడా, ఫ్రూట్స్ మొక్కలు, కూరగాయ మొక్కలు కూడా మనం ఇలా కలుపుకోవచ్చు. నేను ఇది ఎలా కలుపుతారు అనేది కావాలంటే ఒకసారి వీడియో చేస్తాను. ఇదిగోండి, మేము ఈ టబ్లో వేద్దాం అనుకుంటున్నాం. తెచ్చిన చామంతులన్నీ ఒకే టబ్లో వేసేద్దాం అనుకుంటున్నాం, బాగుంటుంది కదా చూడ్డానికి. అండ్ బలం కోసం అని చెప్పి మేము ఇంత పెద్ద టబ్ సెలెక్ట్ చేసుకున్నాం. ఇలా 2 హోల్స్ పెట్టాలి డ్రైనింగ్ గురించి. వాటర్ ఎక్కువ అయింది డ్రైన్ అయిపోతూ ఉంటాయి కదండి, ఖచ్చితంగా పెట్టాలి. అండ్ ఇదేంటంటే సేమ్ దానికోసమే కొబ్బరి పీచు కూడా పెట్టింది.
రోడ్డు పెట్టకూడదు.
ఇలా రాళ్ళు పెట్టుకోవాలన్నమాట హోల్స్కి అడ్డంగా. ఇప్పుడు మనం ఆల్రెడీ తయారు చేసుకున్నాం కదండి, ఆ మట్టి వేసేద్దాం.
దగ్గర దగ్గర ఒక బస్తా మట్టి పట్టేసిందండి ఈ టబ్లో.
చూసాం మట్టి.
ఇది చాలా డెప్త్ ఉంది టబ్, చూడండి మీరే కావాలంటే. అదిగోండి లెంత్ చూడండి, డెప్త్ చాలా ఎక్కువ ఉంది.
అయిపోయింది మట్టి. నేను చెప్పాను కదా, ఇవి 2-3 బస్తాలు ఉంది
కావాలనే ఇంత పెద్ద టబ్ సెలెక్ట్ చేసుకున్నాం. చామంతి ఈ సీజన్లో బాగా ఫ్లవరింగ్ వస్తుంది, సో చూడ్డానికి కూడా బాగుంటుంది అండ్ పూజకు కూడా పనికి వస్తుంది కదండి చామంతి పూలు. సో మేము ఇలాగా టబ్లో సాయిల్ వేసేసుకున్నాం. మ్యాక్సిమం మేము కలిపిందంతా దీనికే పట్టేసింది. వేరే మొక్కలు కూడా వేద్దాం అనుకున్నాం కానీ దీనికే సరిపోయింది మట్టంతా.
లేదు.
ఇదిగోండి నేను తెచ్చాను కదా నిన్న ఫ్లవర్స్. నేను 4 flowers and 4 types of చామంతి అన్నాను, కాదండి 5 తెచ్చాను. కొంచెం డార్క్ కనకాంబరం కలర్, హనీకి తక్కువ కనకాంబరం కలర్కి ఎక్కువ అన్నట్టు ఉంది. అండ్ ఇది కుంకుమ కలర్, మమ్మీకి ఈ కలర్ చాలా ఇష్టం అని తీసుకొచ్చాను. And pink, white, cream నాకు భలే నచ్చిందండి. ఇలా జస్ట్ మేము అప్రాక్సిమేట్గా అలా అనుకున్నాం, అలా అలా పెడదామని, అందుకే అలా గొయ్యలు తీసాము.
పని చేస్తాను, స్నానం చేస్తాను, పూజ చేస్తాను.
డైరెక్ట్ మేము నార అమ్ముతారు కదండి, అక్కడి నుంచి తీసుకొచ్చాము, నర్సరీ నుంచి కాదు, అందుకే అలా కవర్స్తో వచ్చింది. ఇప్పుడు జాగ్రత్తగా ఆ వేర్లన్నీ డిస్టర్బ్ అవ్వకుండా జాగ్రత్తగా పెట్టేయాలి. పెట్టేసి గట్టిగా నొక్కాలండి ఆ చుట్టూ. ఆల్రెడీ మీకు అందరికీ మొక్కలు వేయడం ఎలాగో తెలుసు కదా. ఇట్లా ప్రతి మొక్కని అలా చిన్న గొయ్యలా తీసుకొని అలా పెడుతుంది. ఇందాక మనం ఫస్ట్ పెట్టిన కలర్ కుంకుమ కలర్ అండి. అండ్ ఇప్పుడు ఇదేం కలర్ చూద్దాం. సారీ, ఇందాక పెట్టింది డీప్ కనకాంబరం అన్నాను కదా, ఆ కలర్. ఇప్పుడేమో వైట్ పెడుతుంది. యాక్చువల్గా మేము మొన్న ఒకసారి ఇంటికి మొక్కలు వచ్చినప్పుడు వైట్ చామంతి అనుకున్నాం, అది తీరా చూస్తే హనీ కలర్ అయింది. ఎనీవే కలర్ బాగుంది.
నేను పట్టిలా లేదు
సో ఇప్పుడు నేను తెచ్చానన్నమాట
నేను పట్టిలా లేదంటున్నాను అది.
వైట్ చామంతి. ఆల్రెడీ ముందు మా ఇంట్లో హనీ కలర్ చామంతి ఉందని చెప్పాను కదండి, అది కూడా వేసేద్దాం అనుకున్నాం టబ్లో. కానీ టబ్లో 5 మొక్కలు పట్టడమే ఎక్కువ, సరిపోదు ప్లేస్ అని అనిపిస్తుంది. చూడాలి. నెక్స్ట్ ఇంకొక మొక్క, ఇదే colour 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 which colour, pink అండి, పింక్ కలర్.
పింక్ కలర్ భలే బాగుంది. అలా గట్టిగా నొక్కాలి మనకి వేసిన తర్వాత. ఈ మొక్కలన్నీ వాడే కట్టేశాడండి, నారమ్మే అతనే టై చేసి ఇచ్చాడు చూడండి. లేదంటే మనకి ఇలా పడిపోతుంది కదండి.
రెండు.
సో చూడండి, మీకు తాడు కూడా కనిపిస్తుంది.
ఏడు రకాలు చామంతులు
అండ్ ఇప్పుడు నెక్స్ట్ కుంకుమ కలర్ అండి.
వీటిలో కలిపి గాలి.
కుంకుమ కలర్ చామంతి ఇలా చూసారు కదండి, భలే ఉంది కదా. కాకపోతే ఇంకొంచెం పెద్ద టబ్ అయితే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. మనం నారు తెస్తాం కదండి, నారు కూడా ఇలా గుచ్చేసుకోవచ్చు. నారు అయితే చక్కగా మిక్స్ చేసి గుచ్చొచ్చు. ఇప్పుడు అంటే ఒక సైడ్కి ఒక కలర్ పూలే పూస్తాయి కదా,
ఏం కలర్ చామంతులు?
ఒకటే.
అవైతే మీకు ఒకటి వైట్, ఒకటి పింక్, ఒకటి రెడ్, ఒకటి కుంకుమ కలర్, ఒకటి కనకాంబరం కలర్
చేసానా?
ఫస్ట్ ఇది వేసాం ఇక్కడ.
అలా గుచ్చొచ్చు. చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కలా వస్తుంది, బాగుంటుంది చూడ్డానికి. అది చూసారు కదండి, తల్లివేరు అంటారు కదా, అదనమాట. అది కట్ అయితే మొక్క కష్టంగా ఉంటుంది, బతకదు, చనిపోతుంది. సో దాన్ని జాగ్రత్తగా మనము ప్లాన్ చేసుకోవాలి. క్రీమ్ కలర్, ఈ కలర్ చాలా వెరైటీగా ఉందండి. బడ్స్లో పింకిష్ వైట్ ఉంది, బాగుంది.
వేస్తాను ఇంకా ఇది సరిపోదు.
ఫ్లవర్ వచ్చేటప్పటికి మామూలుగా మనకి వైట్ చామంతి కన్నా ఇది బాగా కలర్ ఉంది, వైట్ కలర్ చూడండి మీకు కనిపిస్తుంది కదా. వైట్ చామంతి కొంచెం ఎల్లో షేడ్ ఉంది, ఎల్లో కలర్ లోపల బడ్లాగా, ఇది క్రీమ్ బడ్లా, పింకిష్ బడ్లా ఉందండి. ఇలా మనం కొంచెం పోర్షన్ వదిలేసాం కదండి, 1/6 పోర్షన్ అలాగా. ఇప్పుడు మొక్కలు ఈ టై చేశారన్నాను కదా చూడండి, ఇలా టై చేసి ఇచ్చారు, లేదంటే అది పడిపోయేవి రొబ్బలు అటు ఇటు. ఇలా మిగిలిన బ్యాలెన్స్ని మనం కొంచెం హైట్ వరకు మట్టి వేసి కవర్ చేసేయాలి. యాక్చువల్గా ఈ మట్టికి మనం మధ్య మధ్యలో కిచెన్ వేస్ట్ అవన్నీ వేస్తూ ఉండాలండి, బలం సరిపోవాలంటే మనం చాలా మొక్కలు వేసాం కాబట్టి. ఇలా ఒకసారి ఆ సాయిల్ని కూడా మళ్ళీ ఇంకొకసారి ఆ మొక్కలు ఎక్కడైతే వేసామో వాటి చుట్టూ కొంచెం గట్టిగా ఒత్తుకుందాం. ఆల్రెడీ ఇది చూడండి, ఆ కొమ్మ విరిగిపోయినట్టుందండి ట్రావెలింగ్లో తెచ్చినప్పుడు వాడిచ్చినప్పుడు అలా విరిగిపోయినట్టుంది. ఆ కొమ్మ తీసి నార్మల్గా సాయిల్లో గుచ్చేస్తే అది బతికేస్తుందండి. ఇది చూసారు కదండి, ఆరెంజ్ కనకాంబరం అన్నాను కదా, ఆరెంజ్కి కనకాంబరానికి మధ్యలో కలర్ షేడ్. ఇది వైట్, కొంచెం వైట్ చూడండి, ఈ వైట్కి క్రీమ్ వైట్కి డిఫరెన్స్ చూడండి మీరు. ఇది ఎల్లోయిష్ షేడ్ వచ్చింది, పింక్. ఇది చూడండి బాగుంది కదా.
అక్కడ ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఓకే కంట్రోల్ అని చెప్పి నేను కొన్నే తెచ్చాను. కుంకుమ కలర్. నేను ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు అటే వస్తా. ఎప్పుడన్నా నేను కొంచెం కలర్స్ బాగున్నాయని టెంప్ట్ అయితే అవి కూడా తెచ్చేస్తాను. క్రీమ్ అన్నాను కదా, ఇదే క్రీమ్ కలర్. క్రీమ్ అంటే లైటిష్ పింక్ మొగ్గు వస్తుంది. ఈ ఫ్లవర్కి ఆ ఫ్లవర్కి తేడా తెలిసింది కదండి మీకు. ఆ వైట్ వేరు, ఈ వైట్ వేరు. ఇది మరీ ప్యూర్ వైట్లా ఉంది. ఇలా ఒక టబ్లో 5 మొక్కలు వేసేసాము. ఆరో మొక్క హనీ కలర్ మొక్క, పాపం దానికి ప్లేస్ లేదు, ఈ ఐదే ఆక్రమించేసాయి. దాన్ని మళ్ళీ కుండీలో వేసుకోవాలి. ఇంకా ఉన్నాయండి మనం తెచ్చింది. నేను మొత్తం 8 తెచ్చానన్నమాట. చూడండి, జినియా ఉంది. జినియా అయితే నారు తీసుకొచ్చా, మొక్క లేదన్నారు. టెంకీస్ అంటారు కదండి, జినియా అన్న టెంకీస్ అన్న ఒకటే. ఇదిగో ఇదే నేను చెప్పిన హనీ కలర్ మొక్క. ఈ మొక్క పాపం కుండీలో వేయాలి. దాని ఫ్రెండ్స్ దగ్గరికి అది రాలేకపోతుంది. So sad. చూసారు కదండి, అది విరిగిపోయింది. దాన్ని అలా తీస్తే చచ్చిపోతుంది ఆ రొబ్బలాగా. సో ఏం చేయాలంటే దాన్ని తీసి గుచ్చాలి సాయిల్లో. ఇది దాలియా, ఇవి వేయలేదు. ఈ రెండు వేరే కుండీలో వేద్దామని చెప్పలేదు. అది వేరే ఇది వేరు కదండి టైప్. సో దీన్ని వేరేగా వేద్దాం. ఈ రెండింటిని ఒక కుండీలో వేద్దాము. దీనికి సపోర్ట్ అవసరం అండి దాలియాకి. ఇదిగోండి, అది వేరు తీసి సాయిల్లో గుచ్చేసామన్నమాట. ఇప్పుడు స్నానం చేస్తున్నాయి మొక్కలు. ఇలా వేస్తే ఫ్లవర్స్కి చాలా మనకైనా షవర్ చేస్తే బాగుంటుంది కదా. చూడండి, నీట్గా స్నానం చేపించుకుంటున్నాయి ఫ్లవర్స్. అమ్మయ్య అనిపిస్తుంది. పాప నిన్న తెచ్చామండి, ఇప్పుడు దాకా వేయలేదు. ఇంకా అది కొంచెం వడిలినట్టు అయిపోయింది. మీరు చూడండి, షార్ట్ చూడండి, షార్ట్లో చాలా బాగున్నాయి. కంపారిటివ్లీ ఈ వీడియోలో కన్నా కొంచెం వడిలింది వాటర్లో పెట్టినా సరే. ఇలా ఒక 2-3 మగ్స్ వాటర్ దానికి ఎంత రిక్వైర్డో మా మమ్మీకి బాగా తెలుసు, సో అలా వేసేసుకుంది. ఇలా మా చామంతి మొక్కల ప్లాంటేషన్ అయిపోయింది. న్యూ ఇయర్లో ఏ ఫస్ట్ మొక్కలండి, అంటే మొక్కలు ఇదే ఫస్ట్ టైం వేయడం అని కాదు, మేము మొక్కలు వేస్తూనే ఉంటాము. కానీ న్యూ ఇయర్లో ఇయే ఫస్ట్ మొక్కలు. ఇలా దీన్ని తీసుకొని వెళ్ళి దాని ఫ్యామిలీలో పెట్టేశాం, మొక్కలతో పాటు పెట్టేశాం. అప్పుడు దాని ఫ్రెండ్స్ని మీట్ అయినట్టు ఉంటుంది కదా.
ఇలా న్యూ ఇయర్కి తెచ్చిన కొత్త కొత్త చామంతి మొక్కల్ని ప్లాంట్ చేసేసాం. ఇది ఎప్పుడైనా నేను హార్వెస్ట్ చేస్తున్నప్పుడు మీకు వీడియో పెడతానండి, షార్ట్ ఆర్ వీడియో చేస్తాను. నేను తెచ్చాను కదా ఈ మొక్కలు, సో నాకు చాలా ఎక్సైటింగ్ ఉంది, నాకు చాలా నచ్చాయి. కలర్స్ చూడండి, చాలా కలర్స్ కదా. ఇలా కలర్ఫుల్గా ఉంటే ఎవరికి నచ్చవు చెప్పండి. మీరు కూడా ట్రై చేయండి. ప్లాంట్స్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా. వావ్ కదా, మీకు కూడా బాగున్నట్టు అనిపిస్తున్నాయి ఈ కలర్స్. మీకు ఏ కలర్ ప్లాంట్ నచ్చిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ హనీ కలర్ మొక్కను కూడా తీసుకొచ్చి ఇందులో పెట్టేసింది అనమాట మా మమ్మీ, నేను ఫీల్ అవుతున్నా అని చెప్పి. ఇది కూడా ప్రస్తుతానికైతే ఇలా పెట్టాం, దాన్ని నార్మల్ కుండీలో మార్చేస్తాం. కుండీ ప్రజెంట్ లేదు, తీసుకుని మార్చాలన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you.